మోపిదేవి మండల పరిధిలోని కోసూరువారిపాలెం గ్రామంలో ఉపాధి హామీ పథకం ప్రారంభం గ్రామ సచివాలయ భవనంలో బుధవారం సర్పంచ్ కోసూరు అనుష అధ్యక్షతన పంచాయతీ కార్యదర్శి ఉప్పాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో తొలుత గాంధీ జయంతిని పురస్కరించుకుని జాతిపిత చిత్రపటానికి పూలమాలతో నివాళులర్పించిన అనంతరం గ్రామసభను ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పనుల గుర్తింపు కొరకు నిర్వహించిన గ్రామసభలో జాతీయ ఉపాధి హామీ పథకం ఏపీడీ ప్రసాద్, ఎండిఓ శ్రీనివాస్ పాల్గొని ప్రసంగించారు. ఉపాధి హామీ పథకం ప్రాముఖ్యత, ఉపయోగాలను గ్రామస్తులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు సనకా వెంకటరాజేష్ బాబు, గ్రామ ప్రముఖులు Kosuru Sivaramamaleswararao, S R E G S technical assistant Haribabu Naik, field assistant Kosuru రాజ్యలక్ష్మితో పాటు మేట్లు, కూలీలు, గ్రామ రిపీట్ కూలీలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేయండి అమ్మా.
మన పంచాయతీ భవన్లో అదే గట్లు కూడా ఉందన్నారు సార్. మరి అది పెట్టుకుంటానికి అవకాశం
సరే చేయించండి, మర్చిపోండి.
ప్రాంతం మనం తీసుకోవాల్సిన పనులు, పంట బోధులు, అదే కాలువలు ఇంకేమన్నా ఉంటే కనుక అవి కూడా మీరు గుర్తించి చెప్తే అవి కూడా ఫొటోస్ తీసి ఎస్టిమేట్లు వేస్తాం. మేట్లు అందరికీ చెప్తున్నాము మళ్ళీ.
ఇటు ఉపాధి అంటే పని లేని వాళ్ళకు పని కల్పించడము, ప్లస్ రెండోది మనం ఏదైతే ఆ పని చేయిస్తున్నామో ఆ పని అటు గ్రామానికి కానీ, ఇటు ప్రజలకు కానీ, ఇటు ప్రకృతికి కానీ, సహజ వనరులకు కానీ ఉపయోగపడేలాగా ఆ పనులు చేసుకొని అటు సమాజము, ప్రజలు, ప్రకృతి ఈ మూడు అభివృద్ధి చెందేలాగా చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం. ఇప్పుడు ఇందాకనే ఒక్కొక్కరు మాట్లాడుతున్నప్పుడు మన గ్రామం చూస్తే దాదాపుగా ఒక నలభై ఐదు యాభై లక్షల రూపాయలు మనము ఈ పథకం ద్వారా డిఫరెంట్ పనులు చేసుకుంటున్నాం. అయితే ఈ నలభై ఐదు లక్షల రూపాయలు ఈ గ్రామానికి ఎలా ఉపయోగపడుతున్నదే మనం ఆలోచించాలి. ఇప్పుడు ఎవరికైనా కానీ ఒక రూపాయి చాలా ముఖ్యం. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా కోటీశ్వరుడైనా కూడా జేబులోంచి ఒక రూపాయి కింద పడితే మళ్ళీ జాగ్రత్తగా తీసుకొని జేబులో పెట్టుకుంటారు. ఒక కూలీ పని పోయే వ్యక్తి అయినా సరే ఒక రూపాయి జేబులోంచి కింద పడినా ఒక పది రూపాయలు నోటు పడితే వదిలేసుకోం కదా. కోటీశ్వరుడు కానీ పేదవాడు కానీ తీసి ఈ పంచాయతీలో ప్రతి సంవత్సరం ఖర్చు అయిపోతూ ఉంది. ఆ ఖర్చు ఎక్కడికి వెళ్తుంది? దానివల్ల ఈ గ్రామ పంచాయతీకి కానీ ప్రజలకు కానీ ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రకృతికి కానీ ఏం ఉపయోగం జరుగుతుంది? దానికోసమే ఈ సభ పెట్టుకుంది. ఈ వచ్చే సంవత్సరంలో మనం ఏమేం పనులు చేసుకోవాలి, ఏ పనులు చేస్తే అటు రైతులకు కానీ లేదా గ్రామ పంచాయతీకి కానీ లేదంటే ప్రకృతి, ఇక్కడ నది ఉంది మనకు, కృష్ణానది ఉంది, కాలువలు ఉన్నాయి, వనరులు ఉన్నాయి, పచ్చదనం కావాలి. సో ఇట్లా ఇటు సమాజానికి కానీ లేదా వ్యక్తికి కానీ లేదా ఊరికి కానీ ఈ మూడు వర్గాలకు ఎలా ఉపయోగించుకోవాలి అనే దానికోసం ఈ సమావేశం పెట్టుకున్నాం.